చాలా మంది ఆనందం ఎలా వస్తుందంటే బాగా డబ్బు సంపాదిస్తే వస్తుందంటారు బాగా డబ్బు ఉన్న వాళ్ళు ఎవరినైనా మీరు చూడండి వాళ్ళు ఎవరో ఆనందంగా లేరు వాళ్ళని కనుక్కొని ఆనందంగా ఉన్నారేమో కనీసం రెండో పూట తిండి తింటలేదు చపాతీలు తింటారు దిక్కుమాల బతి కంటే అది అది కూడా ఒకటే చపాతి అందులో రెండోది ఉండదు బరువు పెరుగుతాడు చట్నీ ఉండదు బీపీ వస్తుంది షుగర్ వేసుకోడు ఎందుకని ఈయన షుగర్ ఇంకెందుకు ఇది ఒక చపాతి ఒక చపాతి కోసం వాళ్ళు గోడు సంపాదించాడు లేకపోతే సరే మీరు గమనించండి ఆటో డ్రైవర్ ఎలా ఉంటాడు వాడు ఆటో అద్దెది వాడు అద్దెకి తెచ్చుకుంటాడు పొద్దునే వీళ్ళు తెచ్చుకుంటాడు దానికి సాయంత్రానికి రెండు వందలు మూడు వందలు కట్టాలి సాయంత్రం వేసరికి వాడు ఆరు వందలు సంపాదిస్తాడు మూడు వందలు అద్దె ఇచ్చేస్తాడు ఇంకొక వంద రూపాయలు ఇతర ఖర్చులు పెట్రోలు అవన్నీ పోతాయి రెండు వందలు ఇక రెండు వందలు మిగులుతుంది కదా వంద శుభ్రంగా వేసేస్తాడు వాళ్ళ లెక్క వాడిది వేసి ఇంటికి వెళ్ళి వంద ఇస్తాడు చంపేస్తాను పులుసుకో రెండు పెట్లు ఎంత వాడు పెళ్ళ మహాపత్రుడు చెప్పినట్టు వింటుంది కూర పోయిన వాడు తినేస్తాడు బయట రొలక మంచం వేసుకుంటాడు నెక్కర్ వేసుకుంటాడు నోట్లో సిగరెట్ పెట్టుకుంటాడు రావో ఇజమా అని బాట పాడతాడు రావో విను ఈ కోటీశ్వరుడు కంటే వాడు ఆనందంగా